కట్టడాన్ని చర్చ అని అంటే తప్ప రైటా? తప్ప రైటా అండి? కట్టబడినటువంటి బిల్డింగ్ని ఇటుకలు, సిమెంటు, ఇనుము, ఇసుక పోసి కట్టినటువంటి బిల్డింగ్ని ఇది చర్చ అని అంటే తప్ప రైటా? సంఘము అంటే ఎవరు? కొద్దిమంది మనుషుల యొక్క సమూహం. వాళ్ళెవరు? క్రీస్తు ప్రభు యొక్క రక్తంలో శుద్ధి చేయబడినటువంటి వారు, పరిశుద్ధ జీవితాన్ని జీవించేటటువంటి వారు, ఏ పాపము లేకుండా నీతిమంతులుగా బ్రతికేటటువంటి వారు సంఘం. చర్చి క్లీన్ చేస్తున్నారని బిల్డింగ్ చూపెట్టడం కాదు, క్లీన్ అయిందే సంఘం. కాబట్టి నేనేం చేయాలి ఇప్పుడు? ఆ సంఘంలో సభ్యుడిగా నన్ను నేనేం చేయాలి? ఈ దేహం దేవుడు కట్టుకున్నటువంటి మందిరం, ఆలయం, ఇల్లు ఏది మంచిది? పాడాం కదా ఆఖరి పాటలో, గమ్యము ఏదో అనే పాటలో మనం పాడాం. ఏ విధంగా నిర్మించాడో మొదటి చరణంలో చెప్పేశాడు. దేనికి? ఇందులో ఆయన నివసించడానికి, ఆయన నివసించడానికి. అందుచేత కొలసీపట్నంలో ఉన్నటువంటి సంఘానికి ఉత్తరం రాస్తూ, పత్రిక రాస్తూ, ఇంటి వలె కట్టబడుచు, పౌలు ద్వారా సంఘము ఇంటి వలె కట్టబడాలి. సంఘము ప్రతి సహోదరుడు, ప్రతి సహోదరి ఇంటిగా కట్టకుండా దీన్ని అపరిశుద్ధంగా వ్యక్తి కూడా ఎలా కట్టుకోవాలన్నమాట అండి. తన దేహాన్ని ఎలా కట్టుకోవాలి? దేవుని ఇల్లు వలె కట్టు, దేవుడు నివసించడానికి యోగ్యమైనటువంటి రీతిలో కట్టుకోవాల్సినటువంటి అవసరత మన మీద ఉండాలి. మీకు అర్థమవుతుందా? ఇంటి వలె కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలి? మీరు నేర్చుకున్నటువంటి వాక్యము ద్వారా. ఎలా కట్టుకోవాలండి? మీరు నేర్చుకున్న మనం నేర్చుకున్నటువంటి వాక్యము ద్వారా, వాక్యానుసారంగా కట్టుకోవాలి. వాక్యానుసారంగా కట్టుకోవాలి. ఏం చేతనంటే వినుట వలన వాక్యము కలుగు, విశ్వాసం కలుగును. రోమపత్రిక పదాధ్యాయం పదిహేడవ వచనం. వినుట వలన విశ్వాసం కలుగును. ఇక్కడ ఏమంటున్నాడు? ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు.